Psoriasis అంటే ఒక క్రానిక్ స్కిన్ కండిషన్. Psoriasis వల్ల చాలా మంది చాలా రకాలుగా బాధపడుతున్నారు. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసార్డర్. మన బాడీలోని ఇమ్యూనిటీయే మన సెల్స్ కి అగేన్స్ట్ గా పనిచేసి ఆ స్కిన్ యొక్క సెల్స్ ని పెంచుతుంది Psoriasis లో. ముఖ్యంగా జెనెటికల్లీ రావచ్చు, బయట నుంచి ఎక్సోటాక్సిన్స్ వల్ల, రేడియేషన్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఏం సిమ్టమ్స్ ఉంటాయంటే స్కిన్ గరుకు గరుకుగా అవడము, స్కేలీగా అవడము, హార్డ్గా అవడము, ప్యాచెస్ అవ్వడము, రెడ్ ప్యాచెస్ అవ్వడము స్కిన్ పైన, ముఖ్యంగా స్కాల్ప్ అంటే తలపైన, ఎక్స్ట్రిమిటీస్ చేతులు కాళ్ళపైన, ట్రంక్ అంటే ఈ నడుము కానీ ఈ ముందు భాగం కానీ బ్యాక్ పైన కానీ ప్యాచెస్ లాగా అవుతాయి Psoriasis. ఆ ప్యాచెస్ మానట్లేవు అంటే ఇచ్చింగ్ ఎక్కువగా ఉంటుంది, విపరీతమైన ఇచ్చింగ్, అన్కంఫర్ట్ ఫీల్ ఎక్కువగా ఉంటుంది Psoriasis. సో దీని ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ముఖ్యంగా ఇలా స్కిన్ ప్రాబ్లమ్స్, రెండోది Psoriasis లో జాయింట్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు జాయింట్స్ విపరీతమైన పెయిన్, అంటే కీళ్ళు, వేళ్ళ నొప్పులు కానీ, మోచేతులు, మోకాళ్ళ నొప్పులు కానీ చాలా ఎక్కువగా వస్తాయి. దీంతో పాటు ఒక్కొక్కసారి కళ్ళల్లో కూడా ఇన్వాల్వ్ అవుతుంది. సో Psoriasis ఐస్లో వచ్చినప్పుడు విజన్ తగ్గుతుంది లేదా గరుకు గరుకుగా అవుతాయి కళ్ళు. దీంతో పాటు వీళ్ళు ఫేస్ అయ్యే మెయిన్ ఇంపార్టెంట్ ప్రాబ్లం సోషల్లీ యాక్టివ్గా ఉండలేరు, డిప్రెస్డ్గా ఉంటారు. స్కిన్ ప్రాబ్లం ఉండడం వల్ల, ఇచ్చింగ్ ఉండడం వల్ల అంత కాన్ఫిడెంట్గా ఉండలేరు. సో సెల్ఫ్ ఎస్టీమ్ అనేది తగ్గుతుంది. దీంతోపాటు వాళ్ళకి వేరే డిసార్డర్స్ అంటే Psoriasis వచ్చిన వాళ్ళకి మెటబాలిక్ డిసార్డర్స్, ఒబిసిటీ, ఉబకాయము, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ వేరే వాళ్ళతో పోలిస్తే వీళ్ళకి చాలా ఎక్కువ. ఈవెన్ ఆర్థరైటిస్ అంటే జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ కూడా వీళ్ళకి ఎక్కువగా వస్తుంది. అలాగే స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ వీళ్ళకు ఉండే ప్రాబ్లం. వీటితో పాటు ఈ స్కిన్ డిసార్డర్ అంత ఈజీగా తగ్గదు కాబట్టి వీళ్ళు ఈ మానిపించుకోవడానికి వాళ్ళు పెట్టే ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. దీంతో వాళ్ళు ఫ్రస్ట్రేటెడ్గా, డిప్రెస్డ్గా ఇవన్నీ ఒకేసారి ప్లే చేస్తాయి. ఫిజికల్లీ లో ఉంటారు, మెంటల్లీ లో ఉంటారు. సో ఈ వీడియోలో మీకు the best product advice చేస్తాను. Completely natural ayurvedic 150 years old స్నేహ పాక విధి అనే ప్రొసీజర్ యూజ్ చేసి తయారు చేయబడిన BBETTER వారి PsoriaUrja అనే ప్రోడక్ట్. ఇది స్నేహపాక విధి అనే ప్రాసెస్ ని ఈ హర్బ్స్ ఏవైతే ఉంటాయో న్యాచురల్ హర్బ్స్ ఇవన్నీ బ్లెండ్ చేసి హీట్ చేసి నెయ్యిలో పాలల్లో హీట్ చేసి తయారు చేసిన ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ Psoriasis ఉన్న వాళ్ళు ఈ PsoriaUrja నేను అడ్వైస్ చేస్తాను. ఎందుకంటే ఇందులో 20 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, అన్ని బెస్ట్ మెడిసినల్ హర్బ్స్. సో ఈ హర్బ్స్ ని యూజ్ చేసి ఇది తయారు చేయబడింది. ఇందులో క్యాప్సూల్స్ ఉంటాయి. రోజు ఒకటి కానీ రెండు కానీ క్యాప్సూల్స్ వేసుకోవచ్చు. 60 క్యాప్సూల్స్ ఉంటాయి. సో ఇది నేను అడ్వైస్ చేసే ప్రోడక్ట్ BBETTER వారి PsoriaUrja ప్రోడక్ట్. సో ఇంకో విషయం ఏంటంటే Psoriasis ఎటువంటి స్పెసిఫిక్ డైట్, ఈ డైట్ తీసుకోండి అనేది కూడా లేదు. వేరే సమ్ హెయిర్ లాస్ ఉంది, ఇలాంటివి ఉన్నాయంటే అట్లీస్ట్ డైట్ ఉంది. సోరియాసిస్కి అలాంటి డైట్ కూడా లేదు. But definitely natural, healthy and packaged food అంతా అవాయిడ్ చేసి, ప్రాసెస్డ్ ఫుడ్ అవాయిడ్ చేసి, seeds, nuts, fruits, vegetables, green leafy vegetables ఎక్కువగా తీసుకుంటే డెఫినెట్లీ అంతగా పెరగకుండా అట్లీస్ట్ ఒక లెవెల్లో మనం సోరియాసిస్ని ఉంచవచ్చు. దీంతో పాటు ఈ ప్రోడక్ట్ యూజ్ చేసినప్పుడు మంచి హెల్దీ డైట్ తీసుకోవడం అనేది చాలా important. Fibre diet, anti oxidants బాగా తీసుకోవాలి. సో ఈ ప్రోడక్ట్ తీసుకోవాలి అని అనిపిస్తే ఈ కింద ఉన్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Psoriasis ఉన్న వాళ్ళు డిప్రెస్డ్గా ఫీల్ అవ్వద్దు, ప్రోడక్ట్ని వాడి ట్రై చేసి చూడండి. Thank you.